私は。

જિરાસ તે છે ફીડબેક તો તેલો એટલે બા બંડલ આવશે સાલવા બલીગાવી పై కొద్ది నూతనంగా ఎన్నికైనటువంటి పాఠశాల విద్యా కమిటీలన్నీ కూడా హై స్కూల్స్ కానీ అప్పర్ ప్రైమరీ స్కూల్స్ కానీ ప్రాథమిక పాఠశాల కానీ వాటన్నిటికీ కూడా ఎన్నికలు నిర్వహించి ఒక తల్లిదండ్రుల నుంచి కూడా ఒక మంచి కమిటీని ఎన్నుకొని ఆ పాఠశాల అభివృద్ధికి తల్లిదండ్రుల ద్వారానే ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వాళ్ళ ద్వారానే దానికి వచ్చేటువంటి ఫండ్స్ కానీ అదేవిధంగా అక్కడ పాఠశాలలో లాంటి మౌలికమైనటువంటి సదుపాయాలు చేయాలన్నా కూడా వాళ్ళ ద్వారానే చేయాలనేటువంటి మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకున్నది ఈరోజు ఎన్ని కాబడినటువంటి మీ అందరికీ కూడా పాఠశాల విద్యా కమిటీ అధ్యక్షులు కావచ్చు కమిటీకి కావచ్చు ఉపాధ్యాయులు కావచ్చు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరందరూ ఆ యొక్క పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీకు కావలసినటువంటి ఏ రకమైనటువంటి సౌకర్యం కానీ ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం నుంచి ఏదైనా మీకు సహకారం కావాల్సి వస్తే ఖచ్చితంగా మీకు అన్ని సహకారాలు అందించడానికి మీ ప్రజాప్రతినిధిగా నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా పాఠశాల విద్యా కమిటీ వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ ఐదు సంవత్సరాల్లో పాఠశాలకు సంబంధించి అక్కడ విద్యార్థులకు సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు చేయడానికి మీరు ముందుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు చేసుకుంటాను అందరికీ నమస్కారం ఈరోజు వీకోట మండలంలో మొత్తము ఉన్నత జడ్పీ జిల్లా పరిషత్ హై స్కూల్ ఉన్నత హై స్కూల్ సంబంధించిన స్కూల్ చైర్మన్లు విద్యా కమిటీ చైర్పర్సన్స్ మరియు చైర్మన్లు ఈరోజు ఎన్నిక రావడం జరిగింది ఎన్నిక సందర్భంలో ఈరోజు విధంగా స్కూలు విద్యా కమిటీలు అన్ని ప్రాథమిక స్కూల్ కూడా నూట ముప్పై స్కూలు జరిగాయి ఏకా ఏకాభిభాగంగా జరిగింది అందులో భాగంగా ఈరోజు గవర్నమెంట్ పెద్దలు మన అమనంద గారు రావడం మాకు చాలా సంతోషాన్ని అందువల్ల సందర్భంలో ఈరోజు విద్యాలయం అంటే దేవాలయం కన్నా నిన్న అనేది పద్ధతి అందులో భాగంగా మీ బాధ్యత రహితంగా గురు బాధ్యత వచ్చి మీరు స్కూల్ని కుభ్రతగా అదేవిధంగా పాఠశాల మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయడంలో కానీ ఈ విషయంలో అన్ని కూడా మీరు శ్రద్ధ వహించి ఆ గ్రామ స్థాయిలో కమిటీలన్నీ ఏర్పాటు చేసి ఆ ఊరిలో ఏ విధంగా పాఠశాలలు అభివృద్ధి చేయాలా పిల్లలు డ్రాప్ అవుట్స్ ఏ విధంగా చేర్పించుకోవాలా చేర్పించి అన్నీ కూడా ఉన్నత విద్యకి పంపించే విధంగా వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం చేయాలా ఆ విధంగా మీకు అన్ని కూడా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలా అందులో ఈరోజు చాలా శుభదినం ఎందుకంటే ఎడ్యుకేషన్ కమిటీ అంటే చైర్పర్సన్స్ అంటే మీకు బాధ్యత ఎక్కువ ఉంది ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించాలా మనం చదువులో తగ్గినా మన బిడ్డలు బ్రహ్మాండంగా మన ప్రాంత బిడ్డలు బాగా చదవాలా చదువుతోటి అన్ని విధాల విద్యా బుద్ధులు సంస్కరణలు నేర్పించాలా ఉపాధ్యాయులు చేదోడు వాదోడుగా ఉండాలా విద్యా కమిటీ అంటే పూర్తి అధికారంతో కాదు సేవా సేవాభావతంతో పనిచేయాలా ఆ విధంగా మీరు గ్రామ స్థాయిలో మీ పాఠశాల పరిధిలో ఉండే విద్యార్థులు ఎవరన్నా డ్రాప్ అవుట్ అయినా మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ సరిగ్గా లేకపోయినా అదే సమయంలో ఆ సందర్భంలో ఆ పాఠశాల ఆవరణలో శుభ్రత క్లీన్ అండ్ గ్రీన్ అవన్నీ కూడా చేయాలా అదే పరిస్థితుల్లో ఏమన్నా మౌలిక సదుపాయాలు విషయంలో ఉంటే పెద్ద దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాళ్ళ ద్వారా కొన్ని కాంట్రిబ్యూషన్ ద్వారా కూడా కొన్ని ఆటలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి ఇవన్నీ కూడా చేసి మన ప్రాంతాల్లో మనకిచ్చిన బాధ్యతలు మనం నెరవేర్చి నేను ఉన్నప్పుడు ఇది జరిగింది ఈ పాఠశాల ఈ రకంగా అభివృద్ధి జరిగింది అప్పుడు బ్రహ్మాండంగా విద్యార్థులు టెన్ పర్సెంట్ పాస్ అయినారు ఈ విధంగా పిల్లలతో మేమంతా కూడా తల్లిదండ్రులు సమయం ఏం చేసి బాధ్యతగా తీసుకొచ్చిన తల్లిదండ్రులని అనే విషయాన్ని మీరందరూ కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత ఉంది ఆ విధంగా ఎడ్యుకేట్ చేసి మన మండలానికి సంబంధించిన జిల్లా పరిషత్ హై స్కూల్స్ మొత్తం ఇరవై ఆరు హై స్కూళ్ళు ఉంటాయి ఇరవై ఆరు హై స్కూల్ రామసీ రాయలసీమలోనే అతి ఎక్కువ హై స్కూల్ నిజంగా అంటే జిల్లా పరిషత్ హై స్కూళ్ళు ఈకోట మండలంలో కాబట్టి మీరందరూ కూడా ఈ హై స్కూల్లో కూడా ఫస్ట్ ప్రారంభోత్సవం అమరన్న గారి నాయన ఎంపీగా పార్లమెంట్ మెంబర్గా ఉంటే రామకృష్ణారెడ్డి అన్న ఫస్ట్ ఉదయ హై స్కూల్ ఉంటే రెండు పాంగానపల్లి లింగాపురం గాజీపేట కోటకరం హై స్కూల్ పెట్టారు ఆ తర్వాత మొత్తం అంచెలంచెలుగా వచ్చి ఈరోజు ఇరవై ఆరు స్కూల్కు అందగారు కూడా తోడ్పడి పాఠశాల ఎడ్యుకేషన్ పరంగా ఇంట్రెస్ట్ ఉంది గతంలో మంత్రిగా ఉన్నప్పుడు పోస్ట్ అన్నీ కూడా శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు ఉపాధ్యాయులు పూర్తిగా షెడ్ పర్చున్నారు కొన్ని చోట్ల లేకున్న సబ్జెక్ట్స్ కూడా తప్పకుండా వాళ్ళకు కూడా చేసి వాళ్ళకు కూడా చూస్తాం కాబట్టి అన్నగారు తెలియజేశారు కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎడ్యుకేషన్ అప్పుగా తయారు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఇదో డిగ్రీ కాలేజ్ కూడా ఆ లాస్ట్ ఇయర్ ఐదు ఏళ్ళకు ముందే మంజూరు అయింది మంజూరు అయిన తర్వాత కొంత ఇబ్బంది అయ్యి నిలబడింది అన్నగారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అమ్మరాన్నగారు ఫస్ట్ లెటరీ డిగ్రీ కాలేజీ పెట్టారు ఆ డిగ్రీ కాలేజీ ఉద్దేశం ఏమంటే మన పిల్లలు పోయి తిరుపతి చిత్తూరు దూర ప్రాంతాల చదివేదానికైనా మన ప్రాంతంలో చదువుల ప్రభుత్వం డిగ్రీ కాలేజ్ కావాలా అనే ఉద్దేశంలో అమరాడు గారు లెటర్ పెట్టడం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆమోదించడం జరిగింది మీరు కూడా పత్రికా పక్షం ద్వారా సూచించారు తప్పకుండా కూడా ఎడ్యుకేషన్ పరంగా మీ అందరి యొక్క ఆకాంక్ష అభివృద్ధి చేయాలా అభివృద్ధి అంటే ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ చేయాలా డ్రాప్ అవుట్స్ అనేది మన ప్రాంతంలో ఉండి చూసుకోవాలా ప్రతి ఒక్కరు విద్యనందు విద్యా బోధన బోధించే విషయంలో ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటూ ఈరోజు మీ అందరూ కూడా నూతనంగా